నమస్కారం, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. ప్రతిరోజు సగటున చాలామంది మహిళలకి ఈ నడుము నొప్పి ఎక్కువగా అవుతుంది. అంటే మహిళలనే కాదు, సాధారణంగా పురుషుల్లో కూడా ఎక్కువ బ్యాక్ పెయిన్ రావడం, ఎక్కువ సీటింగ్ పొజిషన్లో ఉండడం, డ్రైవింగ్ పొజిషన్లో ఉండడం వల్ల ఈ బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. అయితే స్పైన్కి ఏమైనా సమస్యలు వస్తే ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, డాక్టర్ గారు ఇచ్చే సూచనలు, ఆ ట్రీట్మెంట్ సంబంధించి ఇవన్నీ కూడా ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్ విజయభాస్కర్ గారు. సరే, సార్ని అడిగి విషయాలు తెలుసుకుందాం. సార్ ఆల్రెడీ మీకు పరిచయమే ఉంటుంది. హీఈస్ యాక్చువల్గా చైర్మన్ ఫర్ ఎథిక్ కమిటీ, అలాగే క్లినికల్ రీసెర్చ్లో మీ అందరికీ పరిచయం ఉంటుంది కాబట్టి ఈరోజు ఆ డాక్టర్ గారు కానీ ఈ విషయాలు కూడా తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్కారం.
సార్, ముందుగా ఈ స్పైన్ గురించి మనం తెలుసుకుందాం సార్. వెన్నుముకకి మన అంటే బాడీ మొత్తంలో వెన్నుముక అనేది బ్యాక్ బోన్ లాగా, ఇది లేకపోతే ఏ అవయవం కూడా సరిగ్గా సపోర్ట్గా ఉండదని అంటారు. మరి ఇలాంటి వెన్నుముకని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన టైంలో ఈ మధ్యన కొంతమంది నెగ్లెక్ట్ కూడా చేస్తున్నారు. సరే, అయిపోయింది ఏదో అయిపోయింది, కానీ ముసలి వాళ్ళల్లో కూడా ఎక్కువగా పనిచేస్తూ ఉండడం వల్ల నడుము ఆల్రెడీ వంగిపోయి ఉంటుంది. మరి ఇలాంటి వాళ్ళకి ఎట్లాంటి ట్రీట్మెంట్ ఉంటుంది? ఇప్పుడున్న జనరేషన్కి వెన్నుముకని, స్పైన్ని కాపాడుకోవడానికి ఎలాంటి సూచనలు ఇస్తారు?
నమస్కారం అండి. నేను professor orthopaedics H O D doctor Vijayabhaskar అండి. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ తెలంగాణ ప్రాంతాల్లో వివిధ ప్రాంతాల్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. అబ్సల్యూట్లీ రైట్ అండి. మా మేము చూసే పేషెంట్లలో రోజు వంద మందిని చూస్తూ అందులో దాదాపుగా అరవై మంది నడుము నొప్పి వాళ్ళు, మెడ నొప్పి వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు. ఇది మోస్ట్ కామన్ సమస్య ఇది. ఎందుకంటే మెడ నుంచి తల కింది నుంచి స్కల్ స్కల్ తర్వాత మనకు ఏడు మెడలో వర్టిబ్రా ఉంటాయి, పన్నెండు వీపులో వర్టిబ్రా ఉంటాయి, ఐదు నడుములో వర్టిబ్రా ఉంటాయి. ఆ తర్వాత శాక్రమ్ అని ఐదు వర్టిబ్రాకు ఒకటిగా మా ఉండే ఎముక ఉంటుంది. సో ఇలా ముప్పై మూడు ఎముకలతో కూడిన వెన్నుపూసకు మధ్యలో మేజర్గా ఒక కెనాల్ అని ఉంటుంది. ఆ కెనాల్లో వెన్నుపాము అంటే వెన్నుపూస కానీ వెన్నుపాము ఏదైతే మెదడు నుంచి బ కిందికి ట్రాన్స్మిట్ అవుతుంది. సో ఈ మెదడు వెన్నుపూస ఆర్ వెన్నుపాము ఈ వెర్టిబ్రా ఎముక యొక్క మధ్యలో ఒక చిన్న రంధ్రం ద్వారా కెనాల్ అంటాము, ఆ కెనాల్ ద్వారా కింది వరకు పోతుంది. సో దీని పని ఏంటి అసలు, వెన్నుపూస యొక్క పని ఏంటి? మేజర్గా మనకు motor, sensory and automatic reflexes ఏవైతే బాడీలో, సపోజ్ గుండె ఉంది, అది ఆటోమేటిక్గా కొట్టుకుంటుంది, అది దానికి ఎవరు ఆపలేము, ఎవరు నడిపించలేము. సో అది ఇన్వాలంటరీ వర్క్ అన్నమాట. అలాంటి సింపథెటిక్, పారాసింపథెటిక్ నర్వ్స్ ఏవైతే ఉంటాయో అవి మన వెన్నుపూసలోనే ఉంటాయి. అంతేకాకుండా మనం ఒకటి తలుచుకుంటున్నాం, ఒకటి ఇది ఇది చెయ్యాలి, అది చేయడానికి మన వే చేతి వేళ్ళు ముందుకు రావాలి, దాన్ని మోటార్ యాక్టివిటీ అంటాం.
హ్మ్. హ్మ్.
అంటే మన మెదడుకు ఒక సిగ్నల్ పోతుంది. ఆ మెదడు ఏం చేస్తుంది, ఇంటర్న్గా మెదడు జడ్జిమెంట్ ద్వారా మీరు ఈ పని చేయండి అని మీ చెయ్యికి చెప్తుంది. అంటే మెదడులో చెప్పడం వలన ఆ నరాలు స్టిమ్యులేట్ అయ్యి ఈ చెయ్యి యాక్టివిటీకి లోనవుతుంది.
హ్మ్.
దీన్ని మనం మోటార్ యాక్టివిటీ అంటాం.
హ్మ్.
ఏదైతే మనకు నొప్పి ఉందో అది సెన్సరీ యాక్టివిటీ అంటాం. సపోజ్ మనకు ఈ చేతిలో నొప్పి వచ్చింది, ఆ ఈ చేతిలో మనకు మంట వేడి దగ్గర చేయి పెట్టాము. ఆ వేడి తెలవాలంటే స్పర్శ, స్పర్శ తెలిసినప్పుడు ఏమవుతుందంటే ఆ స్పర్శ మనం మె మెదడుకి పోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెదడులో మనకు సిగ్నల్ ఇస్తుంది, నీ వేళ్ళు స్పర్శ హీట్ దగ్గర ఉంది, నువ్వు చేయి లాగేసుకో అని ఒక జడ్జిమెంట్ చెప్తుంది బ్రెయిన్ చెప్తుంది.
హ్మ్. హ్మ్. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్‌లో చెప్పేసారు.
ఆ యాక్షన్ని మన మోటార్ యాక్టివిటీ సెన్సార్గా మనం సెన్స్ ఫీల్ అవుతాము. ఆ తర్వాత మన బ్రెయిన్ జడ్జిమెంట్ చేయమంటుందంటే నువ్వు చేయి లాగేసుకో ఆ వేడి నుంచి అంటే అది మోటార్ యాక్టివిటీ. మనం చేయి లాగేసేదాన్ని మోటార్ యాక్టివిటీ. సో ఈ మూడు యాక్టివిటీస్ మన బ్రెయిన్ అలాగే వెన్నుపూస కలిసి చేసే పని మనకు neurological activity in the body.
హ్మ్. హ్మ్.
So ఇలాంటి మేజర్ నర్వ్ ఏదైతే వెన్నుపూస కానీ మన మెదడు నుంచి కిందికి వస్తుందో దాని చుట్టూ ఎముక ఉంటుంది. ఆ వెన్నుపూస నుంచి నరాలు బయటకు వస్తాయి.
హ్మ్.
ప్రతి ఎముక కింద రెండు రంధ్రాలు ఉంటాయి.
హ్మ్.
ఆ రంధ్రాల నుంచి ఆ రూట్ కెనాల్ అంటాము. ఆ రూట్ కెనాల్ నుంచి నరాలు బయటకు వచ్చి చేతుల్లోకి కాళ్ళల్లోకి పోతుంది.
హ్మ్. ప్రతి ఒక్కరి బాడీలో.
ప్రతి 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 ఒక్క ఎముక వెన్నుపూస దగ్గర నుంచి నరాలు బయటకు వస్తాయి.
హ్మ్. ఓహో!
ఎలా అయితే మనకు మీట్ meter, switch board, fan, lights ఉంటాయో అలాగే మెదడు మన మీటర్, స్విచ్ బోర్డు అన్నది వెన్నుపూస.
చెట్టుకి. ఆ! ఆ! పోనీ. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి బయటకు వచ్చే నరాలు వేళ్ళు చేతులు అనేది మనకు tubes and lights and fans.
హ్మ్.
So మన మీటర్ జడ్జిమెంట్ ఇస్తుంది. స్విచ్ పవర్ అన్నది మనకు వెన్నుపూస నుంచి వెన్నుపూసలో ఉండే స్విచ్ బోర్డ్ దగ్గర క్లిక్ అవుతుంది.
హ్మ్.
అక్కడ నుంచి మన చేతుల్లోకి యాక్టివిటీ మొదలవుతుంది. సో దీన్ని మనం మన బాడీలో ఒక సిస్టమ్, ఒక గొప్ప సిస్టము ఈ న్యూరలాజికల్ సిస్టమ్ అంటాం. సో ఈ సిస్టమ్ను మనం వెన్నుపూసలో కంప్లీట్ ఒక సిస్టమ్గా బాడీలో మన యాక్టివిటీ మొత్తం కంట్రోల్ చేస్తుంది. సో ఇలాంటి వెన్నుపూస చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
చూడండి, నూతన్ ప్రసాద్ చిన్న యాక్సిడెంట్లో రెండు కాళ్ళు పడిపోయాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి యాక్టర్, మీకు మా జనరేషన్లో బాగా తెలుసు, మీ జనరేషన్లో తెలియకపోవచ్చు, కానీ ఆయన ఒక పెద్ద యాక్టర్.
అవును. లేదు. నూతన్ ప్రసాద్ గారు తెలుసండి. హ్మ్.
ఆయన ఒక షూటింగ్లో కారులో నుంచి కింద పడటం వలన ఆయనకు నడుంలో నడుంలో ఒక ఎముక దగ్గర కట్ అయిపోయి డిస్లొకేషన్ అయ్యి నరం కట్ అయిపోయింది నడుం దగ్గర.
హ్మ్. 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 నడుము దగ్గరే. ఆ!
సో రెండు కాళ్ళు పడిపోయినాయి.
హ్మ్.
సో మీకు క్లియర్ కట్ ఏంటంటే, సపోజు మీటర్ నుంచి స్విచ్ బోర్డుకు లైట్ వస్తుంది, స్విచ్ బోర్డ్ నుంచి ఈ ట్యూబ్కు లైట్.
ఉమ్. ఉమ్. ఉమ్.
సపోజ్ ఒక ఫ్యాన్కు ఒక వైర్ ఉంటుంది, ట్యూబ్కు ఒక వైర్ ఉంటుంది.
ఉమ్.
సపోజ్ స్విచ్ బోర్డ్ నుంచి ఈ లైట్కు వచ్చే వైర్ మనం కట్ చేసామనుకోండి, ఓన్లీ ఆ లైటే బంద్ అవుతుంది, ట్యూబ్ ఫ్యాన్ బంద్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే మనము నడుములో మేజర్గా మొబిలిటీ ఉంటుంది.
ఉమ్.
మన బాడీలో ఎక్కువగా మూవ్ అయ్యేది బాడీ మన నడుమే.
అవును.
చెస్ట్ తక్కువ మూవ్ అవుతుంది, నెక్ మూవ్ అవుతుంది, బట్ నడుములో ఎక్కువగా మూమెంట్ ఉంటుంది.
అవును.
ఆ నడుముకు ఎక్కువగా మేజర్ యాక్సిడెంట్స్ అయినప్పుడు మనకు నడుములో ఉండే ఎముక కట్ అయ్యి ఆ డిస్లొకేట్ అయ్యి నరాన్ని కట్ చేసేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఈ నరం కట్ అవుతుంది ఒక్కసారి, ఆ నరము కింద నరాలన్నీ పనిచేయడం మానేస్తాయి.
ఓ.
అందుకనే మనం పెరాలసిస్ అంటాం. రెండు కాళ్ళు పడిపోయినాయి, రెండు రెండు చేతులు రెండు కాళ్ళు పడిపోయినాయి అంటే మెడలో నరం కట్ అవుతుంది.
పడిపోయినాయి అంటారు. ఆ, ఇక్కడ ఇక్కడ కట్ అయితే బ్రెయిన్.
సో మీకు మీకు మెదడు వస్తుంది, మెదడు నుంచి మెడకు, మెడ దగ్గర మీకు నాలుగు కాళ్ళు నాలుగు రెండు కాళ్ళు రెండు చేతులకు నరాలు సప్లై చేస్తాయి.
ఉమ్. ఉమ్.
సో మెడలో కట్ అయితే రెండు కాళ్ళు చేతులు పడిపోతాయి, దాన్ని క్వాడ్రిప్లెసిస్ అంటాం, క్వాడ్రిప్లేజియా అంటాము.
ఉమ్.
నడుములో కట్ అయితే మనకు కాళ్ళు పడిపోతాయి, దాన్ని పారాప్లేజియా అంటాం.
ఉమ్.
సపోజ్ మెడలో ఒక ఫ్రైనిక్ నర్వ్ ఉంటుంది, ఆ ఫ్రైనిక్ నర్వ్ అనేది చాలా సెన్సిటివ్ నర్వ్, ఊపిరితిత్తుల కండరాలకు సప్లై చేస్తుంది.
ఉమ్.
ఆ నరం డ్యామేజ్ అయితే ఊపిరితిత్తు ఆగిపోతుంది. సో ఇట్లాంటి స్పెసిఫిక్గా ఎలాగైతే మీటరు స్విచ్ బోర్డ్ నుంచి వైర్లు ఒక్కొక్క లైట్కు సప్లై చేస్తే, అలా మన మెదడు నుంచి వచ్చే నరాలు వెన్నుపూసలో నిక్షిప్తమై ఆ ఒక్కొక్క నరం ఒక్కొక్క ఏరియా సప్లై చేస్తాయి.
ఉమ్. ఉమ్.
సో ఆ ఒక్క నరం యొక్క డ్యామేజ్ ప్రకారం మనం ఈ డ్యామేజ్ ఉందని చెప్పుకోవడానికి. సో మనకు ఎన్ని కామన్గా ఏ సమస్యలు మనం నడుములో కానీ వెన్నుపూసలో కానీ నడు మెడలో కానీ చూస్తాం.